ఒకవేళ క్రీస్తు ప్రభువారి యొక్క రాజ్యము ఈ విధముగా మన దేశంలోనికి రాకపోతే మన పరిస్థితి ఏంది? మన పరిస్థితి ఏంటి? ఈరోజు ఇలా ఉండేవాళ్ళ? అణగారినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు మాట్లాడగలిగే స్థితిలోకి వచ్చేవాళ్ళ? చదువుకునే వాళ్ళ? ఉద్యోగాలు చేసుకునే వాళ్ళ? చక్కటి వస్త్రాలు వేసుకునే వాళ్ళ? స్త్రీలు మాట్లాడగలిగే వాళ్ళ? ఇవన్నీ ఎందువల్ల అనంటే ప్రియులారా, ఈరోజు ప్రపంచం అంతా కూడా సస్యశ్యామలంగా కొన్ని విషయాల్లో ముందుకు నడుస్తూ ఉంది. అర్థమైందా? ఎందుకు అనంటే కేవలము దేవుని రాజ్యము, క్రీస్తు రాజ్యము ఎంత గొప్పగా వ్యాప్తి చెందుతూ ఉంటుందో అంత గొప్పగా ఏముంటుంది అని అంటే అభివృద్ధి ఉంటుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు దేశము ఎంతగా అభివృద్ధి చెందడానికి, దేశంలో ఉన్నటువంటి మారుమూల ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా సరైనటువంటి విద్య కానీ, ఆరోగ్యము కానీ, వైద్యము కానీ, సదుపాయాలు కానీ అవన్నీ కూడా వెళ్ళడానికి ఎవరు కారణం? ఎవరండి కారణం? క్రీస్తు రాజ్యం మాత్రమే కారణం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తు రాజ్యము ఈ యొక్క దేశంలోకి రాకపోతే ఈరోజు దేశములో మనుషులంతా సమానత్వంలో ఉండేవాళ్ళు కాదు. అర్థమైందా? కాబట్టి నిజంగా సాల్వేషన్ ఆర్మీ గురించి పాస్టమ్మ గారు చెప్పారు. ఈరోజు ఎన్నో కుటుంబాలు ఎందుకని ఉద్యోగాలు చేస్తున్నారు, కొన్ని కుటుంబాలు చక్కగా కడుపు నిండా తిండి తినగలుగుతున్నాయి అని అంటే ఒక వ్యక్తి ఆ విధంగా ప్రేరేపించబడ్డాడు దేవుని రాజ్యము చేత, క్రీస్తు బోధల చేత ప్రేరేపించబడి ఒక సాల్వేషన్ ఆర్మీ అనేటటువంటి వ్యవస్థను ఆయన తీసుకొచ్చాడు, ఒక సంస్థను తీసుకొచ్చాడు, ఒక ఆర్గనైజేషన్ తీసుకొచ్చాడు. దాని ద్వారా ఎంతో మంది కుటుంబాలు ఏమైనా జీవితాలు కట్టబడినాయి. కాబట్టి గమనించాలి, ఒక సాల్వేషన్ ఆర్మీనే కాదు, హోసన్నా మినిస్ట్రీస్, హెబ్రోను సంస్థలు, Bible mission, RCM, Lutheran, Baptist, ఇలా చెప్పుకుంటా పోతే ప్రియులరా,
ఆవగించగానే
ఇలా చెప్పుకుంటా పోతే ఎన్నో ఎన్నో. కానీ ఇవన్నీ ఎక్కడి నుంచి, దేని ద్వారా? దేని ద్వారా అంటే క్రీస్తు రాజ్యము ద్వారా.